వరంగల్ జిల్లా నల్లబెల్లిలో ఉప తహసీల్దార్గా విధులు నిర్వర్తిస్తున్న రాజేష్ ఖన్నా ఆరోగ్య పరిస్థితిపై ETV Telangana ఈనాడులో ప్రసారమైన కథనానికి ప్రభుత్వం స్పందించి GPF బిల్లు పాస్ చేసింది. దీంతో రాజేష్ ఖన్నా ఖాతాలో 4,89,000 రూపాయలు జమ అయ్యాయి. 25 రోజులుగా ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చేతిలో డబ్బులు లేక రాజేష్ ఖన్నా కుటుంబం పడుతున్న ఇబ్బందులు అందరినీ కదిలించాయి. తెలంగాణ రాష్ట్ర తహసీల్దార్ల అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పాక రమేష్ 50,000, విశ్రాంత తహసీల్దార్ల సంఘం నాయకులు 50,000, వీఆర్ఏలతో పాటు రెవెన్యూ శాఖలో వివిధ విభాగాలకు చెందిన ఉద్యోగులు 1,00,000 రూపాయల సాయం చేశారు. ఉద్యోగుల జేఏసీ చైర్మన్, డిప్యూటీ కలెక్టర్ల సంఘం అధ్యక్షుడు లచ్చిరెడ్డితో పాటు రాష్ట్ర తహసీల్దార్ల అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి రమేష్ ఆసుపత్రికి వెళ్లి రాజేష్ ఖన్నాని పరామర్శించారు. 7 లక్షల రూపాయలు చెల్లిస్తేనే రాజేష్ ఖన్నాను డిశ్చార్జ్ చేస్తామన్న ఆసుపత్రి నిర్వాహకులతో మాట్లాడి డబ్బులు చెల్లించకుండా డిశ్చార్జికి ఒప్పించారు.